కళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం అఘమదం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం శుభదిన సమయే పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. వృషభ రాశి. ఈ రాశి వారికి చక్కని శుభ ఫలితాలు పొందుతూ ఉంటారు. అంతేకాకుండా వీరు అనుకున్నటువంటి కార్యాలు అనుకున్న విధంగా నెరవేరుతూ ఉంటుంటాయి. దానితో మానసికమైనటువంటి ఉత్సాహం అనేది రెట్టింపయి తల్లిదండ్రులతో, బంధుమిత్రులతో, భార్యాపిల్లలతో శుభ విషయాలన్నీ కూడా తెలియజేసుకుని ఉత్సాహంగా గడుపుతూ ఉంటారు. కుటుంబ సమేతంగా ఏదైనా దైవ దర్శనానికి వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతో కూడా ముందుకు సాగుతారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయైన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.